Betting యాప్ల గురించి ఈ మధ్య బాగా చర్చ నడుస్తుంది, అది అందరికీ తెలిసిందే. వివాదాల నడుమ ఇది కాస్త అవేర్నెస్ని పెంచుతోంది. ఇప్పుడు దీని మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ఆ విషయాలు మనం చూద్దాం. ఇంకా ఆరంభం నుంచి మనం చెబుతున్న మాట ఒకటే, కేవలం ఇన్ఫ్లుయెన్సర్సే కాదు, స్టార్ హీరోలు, స్టార్ క్రికెటర్లు, పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అధికారిక అనధికారిక ఏదన్నా కావచ్చు, బెట్టింగ్ అంటే బెట్టింగే. సో ఇప్పుడు గవర్నమెంట్ ఆమోదించింది కదా అని చెప్పేసి ఎవరైతే దాన్ని ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళు కూడా ఒక రకంగా నేరస్తులే. టెక్నికల్గా కాకపోవచ్చు, ఆన్ మోరల్ గ్రౌండ్స్. నేను అదే ఉద్దేశంతో చాలా సందర్భాల్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. సోను సూద్, ధోని, కోహ్లీ, లేకపోతే ఇతర క్రికెటర్స్ అందరూ కూడా, ఈవెన్ ఐపీఎల్ కూడా మనకు నడిచేది ఈ బెట్టింగ్ యాప్ల యొక్క ప్రమోషన్స్తోనే, వాళ్ళ యొక్క స్పాన్సర్షిప్స్తోనే. ఇక ఆహా షో కావచ్చు, బాలకృష్ణ, ప్రదీప్, సుధీర్, ఇంకా చాలామంది, శ్రీముఖి, ఇటువంటి వాళ్ళందరూ చేసేటటువంటి షోస్ ఉంటాయి కదా, వాటిని ప్రమోట్ చేస్తున్నది కూడా, I mean sponsorship చేస్తున్నది కూడా ఈ బెట్టింగ్ యాప్లే. ఇవి డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ కిల్ చేస్తున్నది ఎవరిని అంటే యువతని. ఈ మధ్యనే తన అక్క కోసం దాచుకున్నటువంటి, అక్క పెళ్లి కోసం దాచుకున్నటువంటి 2 లక్షల రూపాయలు బెట్టింగ్లో పెట్టి నష్టపోయాడు. ఇంట్లోకి వెళ్తే ఏ మొహం పెట్టుకొని వెళ్తాను అనే ఉద్దేశంతో ట్రైన్ కింద పడి చనిపోయాడు ఒక అబ్బాయి. రీసెంట్ 2-3 రోజుల క్రితం జరిగిన ఘటన. ఇటువంటివి కంటి ముందు కనిపిస్తూ ఉన్నా ఇప్పటికే ఆల్రెడీ ప్రమోట్ చేసిన వాళ్ళు కొంతమంది రియలైజ్ అయ్యి సారీ చెప్పారు, ఇంకొంతమంది తాము చేసిన పనిని డిఫెండ్ చేసుకుంటూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు, కరెక్ట్ కానే కాదు. చేసిన తప్పు పనిని డిఫెండ్ చేసుకోవద్దు, సరెండర్ అవ్వడం అన్నిటికంటే మంచిది. మమ్మల్ని పట్టుకుంటావా, వాడిని పట్టుకోవా, వాడు చేయలేదా, వీడు ముందు నువ్వు చేసావు కదా, నువ్వు మారు, మిగతావన్నీ జరగవలసినవి జరుగుతాయి. సో ఇన్ఫ్లుయెన్సర్స్ విషయంలో జరిగినట్లుగానే స్టార్ హీరోల విషయంలో జరగాలి, హీరోయిన్ల విషయంలో జరగాలి, క్రికెటర్స్ విషయంలో జరగాలి. దీని అన్నింటినీ మానిటర్ చేసేది ఎవరు? గవర్నమెంటే కదా. ఈ గవర్నమెంట్, నోడల్ ఆఫీసర్స్ వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా దీన్ని నియంత్రించాల్సిన అవసరం ఉంది. ఇదో పెద్ద మాఫియా. సరే, నియంత్రించలేకపోయినా అవగాహన పెంచాలి. దీని జోలికి ఎవరిని రానివ్వకూడదు, స్టార్ హీరోల్ని కానీ ఎవరిని కూడా. అటువంటి చట్టాలని తీసుకురావాలి. చట్టాలు లేవు కాబట్టి ఎవరిని నిందించేస్తాం? నడుమ కేఏ పాల్ లాంటి వ్యక్తి ముందుకు వచ్చి సుప్రీంకోర్టులో పిల్లు వేశారు ఈ బెట్టింగ్ మీద. హర్షణీయం అది, చాలా మంచి పని చేశారు, ఎవరు చేయని పని. అందరూ మాట్లాడుతున్నారు కానీ ముందుకు వచ్చి ఎవరు చేస్తున్నారు? సో అతను చేశాడు. సో ఈ విషయంలో అతనికి మనం మంచి మార్కులు వేయచ్చు. అలాగే మనకి యూట్యూబర్ వర్సెస్ యూట్యూబర్ వార్ జరుగుతోంది, దానివల్ల ప్రయోజనం లేదండి. ఇక్కడ కేవలం అవేర్నెస్ జరగాలి. తప్పు చేసిన వారు రియలైజ్ అయ్యి సారీ చెప్పి మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండాలి. అంతేగాని తప్పును కవర్ చేసుకున్నారనుకోండి, అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యం కాదు. ఇది మళ్ళీ మళ్ళీ కంటెంట్ క్రియేట్ చేసుకోవడానికి ఉపయోగపడే సారం అవుతుంది తప్ప. అంతేకాకుండా మనం ఇష్యూ బేస్డ్గా మాట్లాడాలి. అంటే ఒక వ్యక్తి చేసినటువంటి తప్పు ఏదైతే ఉంటుందో దాని మీదే మనం స్టాండ్ అయి ఉండాలి. అలాగే మొత్తం ఆ వ్యక్తిని రోడ్డు మీదకి లాగేయటము అలాంటివి చేయకూడదు. అఫ్కోర్స్ వాడు ఒక దేశద్రోహో, ధర్మద్రోహో, దేశ వ్యతిరేక శక్తో అయితే తప్ప. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ బెట్టింగ్ మాఫియాని తుదముట్టించేటటువంటి ఈ పోరాటంలో మనం కూడా భాగస్వామ్యం అవ్వచ్చు. ఎలాగా అంటే మనం మన సోషల్ మీడియా ఖాతాల్లో అవేర్నెస్ కల్పించడం, లింకులు ఏవి పెడితే అవి వస్తూ ఉంటే వాటిని క్లిక్ చేయొద్దని చెప్పడం, అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ లేకపోతే స్టార్ హీరోలు ఏది ప్రమోట్ చేస్తే దానికి ఓ బోలోమని వెళ్ళి నమ్మి కొనేయటం లాంటివి చేయకుండా ఉండటం, ఇవన్నీ చేయాలి. గవర్నమెంట్ కూడా చట్టాలు తీసుకురావాలి. నేను రిపీట్ చేస్తూ ఉన్నా, లేకపోతే నిష్ప్రయోజనం. ఎందుకంటే చట్టాలు లేకపోతే నేరస్తులు భయపడరు, తప్పులు చేస్తూనే ఉంటారు. That's it. Updates కోసం Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. జై హింద్, జై భారత్.
బెట్టింగ్ యాప్లు కానీ, ఆన్లైన్ బెట్టింగ్ కానీ, ఆన్లైన్ రమ్మీ గేమ్ల పట్ల అప్రమత్తంగా ఉండడమే కాదు, కఠినంగా వ్యవహరించాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. దీన్ని నిరోధించడానికి, నిషేధించడానికి అవసరమైన చర్యలు తీసుకోవడానికి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, వీలైతే సిబిసిఐడి కానీ లేకపోతే అధికారులతో సమీక్ష చేసిన తర్వాత ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేసి కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అధ్యక్ష.